మనకి జగద్రక్షకుడైన స్వామి రెండు రూపాలుగా కనిపిస్తాడు. ఒకటి సకల చరాచర జగత్తుని పరోక్షంగా పాలించే నారాయణుడు. రెండు జీవకోటిని తన కిరణాలతో జీవం పోసి ప్రత్యక్ష నారాయణుడిగా దర్శనమిచ్చే సూర్యనారాయణుడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని పెద్దల మాట. సూర్యనారాయణమూర్తిని కొలిచే పండుగ ఈ రథసప్తమి. అదితి కశ్యపుల సంతానం కనుక ఆదిత్యుడు అని ఈయనని అంటారు. ఈయన రథసారథి అనూరుడు. ఏడు గుర్రాలు పూంచిన రథం మీద స్వామి మనల్ని అనుగ్రహించడం కోసం నిరంతరం శ్రమిస్తాడు. మాఘమాసం పితృదేవతలకి ఎంతో ప్రీతికరమైనది. ఈరోజు తెల్లవారు ఏడు తెల్లవారుజామునే లేచి ఏడు జిల్లేడాకులు రేగుపండ్లు శిరసను ధరించి స్నానం చేస్తే చీడపీడలు పోయి ఆరోగ్యంగా ఉంటారని ప్రతీతి. జిల్లేడు ఆకుని అర్కపత్రం అని, రేగుపండుని అర్కఫలం అని అంటారు. ఇవి రెండు సూర్యభగవానుడికి ప్రీతికరమైనవి. ఇక ఈ రథసప్తమి రోజు చేసే పరమాన్నానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆవు పుడకలతో దాలివేసి ఇత్తడి గిన్నెలో ఆవు పాలతో బియ్యానికి ఆవు నెయ్యి రాసి బెల్లంతో పరమాన్నం చేసి స్వామికి నివేదిస్తారు. ఇది ఒక ఆరోగ్య రహస్యం. సూర్య సూర్యకిరణాలు పాయసంపై నేరుగా పడి దీనికి ఒక కొత్త రుచి వస్తుంది. డి విష్మ డి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. చర్మ వ్యాధులు రావు. చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడు ఆకుపై సూర్యనారాయణ ప్రతిమ ఉంచి ఈ పాయసాన్ని నివేదన చేస్తారు. ఇక పరమాన్నమే ఎందుకు నైవేద్యం అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నాత్ భవంతి భూతాని అని వేదంలో చెప్పబడింది. ఈ పాయసం వలననే శ్రీరాముడు ఆవిర్భావం జరిగింది. సాక్షాత్తు శ్రీరాముడే పారాయణం చేసిన ఆదిత్య హృదయ పారాయణం, వేదంలో చెప్పబడిన అరుణ పారాయణం ఈరోజు ప్రత్యేకంగా స్వామికి విన్నవిస్తారు. ఇవేమీ చేయలేని వారు కనీసం భాస్కరుడి పన్నెండు నామాలని పఠిస్తే సరిపోతుంది. అవి మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవితృ, అర్క, భాస్కరేభ్యో నమః అనేవి సూర్యనారాయణమూర్తి యొక్క ద్వాదశ నామాలు. శ్రీ పద్మిని ఉషా పద్మిని ఉషా ఛాయాదేవి సమేత శ్రీ సూర్యనారాయణమూర్తి దేవతాయై నమో నమః అని నమస్కారం చేస్తే స్వామికి ఎంతో ప్రీతికరం.